దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వాళ్ళు 4 సంవత్సరాల నుంచి నా క్రమశిక్షణ చూశారు, నా ఓపికను చూశారు, నా సహనాన్ని చూశారు, పెద్దలపై నాకున్న గౌరవాన్ని చూశారు. అలాగని నలుగురిలో నన్ను ఎదవం చేస్తానంటే మాత్రం ఎంతటి వాడినైనా సరే వెధవం చేసేస్తాను, అందులో ఎలాంటి సందేహం లేదు. మూర్ఖుడి కోపం ఓ మాదిరిగా ఉంటుంది, మోనార్క్ కోపం ఓ మోతాదులో ఉంటుంది, మృగం లాంటి కోపం మితిమీరి ఉంటుంది. కానీ ఓ మంచివాడి కోపం చాలా ప్రమాదం సార్. నా ఆరంభానికే దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ అల్లాడిపోయింది. ఇక ముగింపు చూస్తే మూర్చపోతారు, అదే తెగింపు చూస్తే తెల్ల మొహాలేస్తారు. ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలి, మూడొచ్చినప్పుడే మంచం ఎక్కాలి అంటే అర్థం అవకాశం ఇచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని తప్పు చేసుకోవడం తల పొగరు చూపిస్తే తొక్కి పడేయడమే. తప్పు చేసినోడు తడబడతాడు, తప్పు లేనోడు తొడగొడతాడు. కలిసి ఉందామా కలబడదామా మీ ఇష్టం.